అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. first పండగ కదా, వీడియో కూడా కొంచెం లేట్ అయింది, కొంచెం బిజీగా ఉండే. సో భోగి రోజు భోగి మంట, సంక్రాంతి రోజు పిండి వంటలు, భోజనాలు, వీటన్నిటితో మా సంక్రాంతి చాలా బాగా ఎంజాయ్ చేసాం. మరి మీరు మీ పండుగని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కూడా కింద కామెంట్ చేయండి. మరి ఈ వీడియో నచ్చితే don't forget to like, share, comment and subscribe.
భోగి మంటలే గణ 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 గంగిరెద్దులే కణ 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 కిరణ కాంతులే దగ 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 ధను సూర్యుడే చక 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 మకర రాశిలో మెరిసే మురిసే సంక్రాంతి. భగ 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 భోగి మంటలే గణ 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 గంగిరెద్దులే కణ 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 కిరణ కాంతులే దగ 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 ధను సూర్యుడే చక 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 మకర రాశిలో మెరిసే మురిసే సంక్రాంతి.
మూన్నాళ్ళ.